శాతవాహన యూనివర్సిటీలో అవినీతి అక్రమాలపై విచారణ బాధ్యులపై చర్యలు తీసుకోవాలని ఇన్ఛార్జ్ వీసీని డిమాండ్ చేశారు. వీటిపై విచారణ చేపట్టాలని కోరుతూ karimnagar శాతవాహన యూనివర్సిటీ ఎదుట సామాజిక కార్యకర్త కోట శ్యామ్ కుమార్, బెల్లపు కరుణాకర్ నిరసన చేపట్టారు. నియామకాలు, నిధుల వినియోగంలో అవకతవకలు జరిగాయని వీటిపై విజిలెన్స్ విచారణ చేపట్టాలని కోరారు.
చాలా వరకు కూడా ప్రతి ఒక్క ఆడిట్లో కూడా కోటాను కోట్ల రూపాయలు అన్యాయం జరుగుతుంది. ఆ అన్యాయాలను ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పటి వరకు నేను చాలాసార్లు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. శాతవాహన యూనివర్సిటీని కాపాడండి, శాతవాహన యూనివర్సిటీని కాపాడండి అని నేను వేడుకుంటున్నప్పటికీ కూడా ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు. గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలపై పోరాటం చేస్తూ ఉంటే అట్లీస్ట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా వీటిపైన కఠినంగా శిక్ష తీసుకోవాలని కోరుకుంటున్నాము. విద్యార్థుల జీవితాలతో వీళ్ళు ఆడుకుంటున్నారు కాబట్టి వెంటనే వెంటనే శాతవాహన యూనివర్సిటీ పైన విజిలెన్స్ ఎంక్వైరీ జరిపించి.